ఆడమ్మాయి లేదా ఆడ స్త్రీ భోగే భవాని పురుషేష విష్ణు క్రోధే జగాని సమరేచ దుర్గాని. ఒక స్త్రీ నిండు ముత్తైదువగా ఉన్నటువంటి అమ్మాయి కానీ 44 ఆభరణాలు పెట్టుకోవాలట. లెక్క ఉంటే చెప్పండి గురుగారు, చేయించుకుంటా అంటే కష్టమే, ఉన్న రేట్లో బంగారు. కానీ 44 ఆభరణాలు పెట్టుకోవాలట తల దగ్గర నుంచి పాదాల వరకు. ఈ 44 ఆభరణాలు పెట్టుకోవాలి అంటే ఒక ఆభరణం దాంట్లో మెడలో ఏమిటది? మంగళసూత్రం. ఒక్క మంగళసూత్రం అంటే మిగిలిన 44 ఆభరణాలు పెట్టుకోకపోయినా పర్వాలేదు, ఒక్క మంగళసూత్రం లేకపోతే 44 ఆభరణాలు పెట్టుకున్నా అసలు అంత శక్తి మంగళసూత్రం. అట్లాంటి మంగళసూత్రం లక్ష్మీ స్వరూపిణి అయినటువంటి అమ్మాయి మెడలోకి వెళ్తుంది కనుక లక్ష్మీదేవి సూత్రాలు వచ్చిందట. సరే, వివాహం పూర్తవుతూ అవుతూ ఉంది. గౌరీదేవి అనుగ్రహించింది అమ్మాయిని పసుపు కుంకుమలుగా, లక్ష్మీదేవి సూత్రాల స్వరూపంగా అమ్మాయిని అనుగ్రహించింది. మిగిలిపోయింది ఎవరు?
సరస్వతి.
సరస్వతీదేవి అమ్మాయి పర్వాలేదు. ఈ సరస్వతీదేవి చూస్తున్నదా, లక్ష్మీదేవి అనుగ్రహించింది, గౌరీదేవి అనుగ్రహించింది అమ్మాయిని, మరి నేనెప్పుడు అనుగ్రహించాలి అమ్మాయిని అనుకుని చూస్తూ చూస్తూ ఉంటే నల్ల పూసలు కట్టే సమయం వచ్చిందట. ఆ నల్ల పూసలు కట్టే సమయంలో చప్పున మాయమే నల్ల పూసలోకి వెళ్ళిపోయింది అమ్మవారు. ఇప్పుడంటే మనం చూడండి, పూర్వకాలంలో మన అమ్మమ్మలో అందరి పెద్దవాళ్ళని అడిగితే లేదా చూస్తే కంఠం దగ్గర కట్టుకునేవారు నల్ల పూసలు. ఇప్పుడంటే మనం ఎన్నో వెరైటీ చేయించుకుంటున్నాం, తప్పు లేదు. కానీ శాస్త్రం అయితే కంఠానికి తగులుతూ ఉండాలంటే ఎందుకని? అది సరస్వతి స్వరూపం కనుక మన శరీరంలో మాట ఎక్కడి నుంచి వస్తుంది? కంఠం నుంచి వస్తుంది. ఆ మాట ఇచ్చేటువంటి శక్తి ఎవరు? వాగ్దేవత సరస్వతీదేవి. ఆ సరస్వతీదేవి స్థానం కంఠం కనుక ఈ నల్లపూసలు సరస్వతీదేవి స్వరూపం కనుక అక్కడికి తగిలేలా కట్టుకున్నారు. సరస్వతీదేవి అమ్మాయిని అనుగ్రహించింది. చూసిన అమ్మాయి, ఓహో ఇంతవరకు కూడా మనం ఆరాధన చేస్తూ ఉన్నప్పుడే అమ్మవార్లు మనల్ని అనుగ్రహించారు అని చెప్పి ఆ పెళ్లి పీటల మీదే నమస్కారం చేసుకుని, అమ్మ ఎలా అయితే నన్ను మీరు ఏ ఏ ద్రవ్యాలతో అయితే అనుగ్రహించారో ఆ ద్రవ్యాన్ని ఇకపైన ఏ స్త్రీ వివాహమైనా మీరు ఉండాలి, అలాగే అనుగ్రహించాలని వరం కోరితే అప్పుడు తథాస్తు అని ముగ్గురు అమ్మవారు వరం ఇచ్చి, ఎప్పుడైతే వివాహమైన తరువాత నుంచి ఈ ద్రవ్యాలతో స్త్రీ వెలుగుతూ ఉంటుందో మా అనుగ్రహం ఉంటుందని వరం ఇచ్చారట. కాబట్టి చూడండి, వివాహమైన తర్వాత ఈ మూడు ధరిస్తున్నారా లేదా? ప్రతి ఒక్కరు ధరిస్తున్నారా లేదా? ఎందుకోసం? అమ్మవారి అనుగ్రహం అక్కడ ఉంది. పసుపు కుంకుమ వాడుతాం మనం, అంటే ఇప్పుడంటే స్టిక్కర్లో పెట్టేస్తున్నారు, కానీ పూర్వకాలంలో కుంకుమ పెట్టుకునేవారు. ఎక్కడ పెట్టుకోవాలి? నుదుటిలో పెట్టుకోవాలి, పాపెట్లో పెట్టుకోవాలి, సూత్రాల్లో పెట్టుకోవాలి. ఎందుకోసం పసుపు కుంకుమ? కాళ్ళకు పసుపు రాసుకుంటాం. కొంతమంది అయితే స్నానానికి ముందు ముఖానికి పసుపు రాసుకుని స్నానం చేస్తారు. అలవాటు ఉందో లేదో తెలియదు నాకు. అంటే ఇలా పసుపు కుంకుమ వాడుతూ ఉంటే గౌరీదేవి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి చూడండి, వివాహమైన తరువాత మొదటి శ్రావణ మాసంలో మంగళ గౌరీ వ్రతం చేయిస్తారు.
అంత శక్తివంతమైనటువంటి గౌరీ ఆరాధన సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఇక రెండవది సూత్రాలు. వివాహం కాకపోతే సూత్రాలు కట్టారు, వివాహం అయినా సూత్రాలు కడతారు. వివాహం కాకముందు సూత్రాలు ధరిస్తే ఎలా ఉంటుంది? అది ఊహించడానికి కూడా భయంకరంగా ఉంటుంది. మంగళసూత్రానికి ఎప్పుడు కూడా అగౌరవం కలగకూడదు. కాబట్టి వివాహంలో మాంగళ్య ధారణ చేసినప్పుడు మాత్రమే మగవాడు కడతాడు. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి శుభగే జీవ శరదాంశతం. మగ ఆడవారి మెడలో మంగళసూత్రం ఉంది అంటే మగవాడు బతుకున్నాడని అడగక్కర్లా, అది ఆటోమేటిక్గా చెప్పేస్తుంది. అంత శక్తివంతమైనటువంటి సూత్రధారణ లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది. కాబట్టి కంఠంలో ఉండేటువంటి మంగళసూత్రం, నల్లపూసలు అమ్మవారు లేనటువంటి లక్ష్మీదేవి సరస్వతీదేవి స్వరూపం. ఇక మూడు జడలు వచ్చేటువంటి జడ వేస్తాం మూడు పాయలుగా. ఎందుకోసం మూడు పాయలు వేయాలి? ఎవరికైనా తెలుసా? మనం పుట్టినప్పటి నుంచి మనం అమ్మల దగ్గర అమ్మమ్మల దగ్గర జడలు వేసుకుంటూనే వచ్చాం. చూడండి ఎంత గొప్పదైనటువంటి ధర్మం హిందూ ధర్మము. మిగిలినటువంటి ఏ ధర్మంలో కానీ ఏ సాంప్రదాయంలో కానీ ఈ విషయాలు లేవు. చెప్పండి, ఎందుకు జడ వేసుకుంటాం మనం మూడు పాయలుగా తీసుకుని? చెప్పగలరా ఎవరైనా? తెలుసా? తెలియదా? ఎందుకోసం మూడు పాయలుగా వేయాలి అంటే ఒకటి భర్త, ఒకటి భార్య, రెండింటినీ కలిపి అల్లుతుంది. ఒకటి అట్టింటి వారు, ఒకటి పుట్టింటి వారు, వారిద్దరిని సమన్వయంగా లోపల ఉండి నడిపించే వ్యక్తి ఎవరు? కోడలు. ఒకటి భర్త, ఒకటి భార్య, తన సంతానం, ముగ్గురిని కలిపితే ఎంత అందంగా జడ వస్తుందో అంత అందంగా అల్లుకుని కుటుంబాన్ని సాగించాలి స్త్రీ. ఇది తత్వం. ఇక లౌకికం అంటే చెప్తాం. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి లౌకికం చెప్పాలి అంటే లాజిక్ చెప్పాలి. లాజిక్ చెప్పకపోతే ఒప్పుకోరు. ఎందుకోసం జడ వేయాలి అంటే చిన్నప్పటి నుంచి జడ వేయడం కనుక వస్తే, లేదా పిల్లకి జడ వేస్తే ఆ జడ యొక్క బిగు వల్ల గర్భసంచి విచ్చుకుంటున్నది. అప్పుడు సంతానోత్పత్తికి ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందని శాస్త్రజ్ఞులు చెప్తారు. అందుకని జడ వేయాలి. ఎక్కడైతే జుట్టు విరబోసుకుని ఉన్నామో ఆ కొసల్ని పట్టుకుని దుష్ట శక్తులు వేలాడుతూ ఉంటాయట. మనం సినిమాలో చూస్తూ ఉంటాం కదా, దెయ్యాలు జడేసుకున్నట్టు ఎక్కడ ఉంటాం. కాబట్టి ఎప్పుడైనా అదే భగవంతుడి సేవ చేసుకున్నప్పుడు కానీ ఇంట్లో కానీ జుట్టు విరబోసుకుని తిరగకూడదు స్త్రీ. ఉదాహరణ చెప్పాలంటే ద్రౌపదిని ఈడ్చుకొచ్చినప్పుడు జుట్టు పట్టుకున్నాడు, నాశనం అయిపోయింది కౌరవ సామ్రాజ్యం. సీతాదేవిని అంటే రావణాసురుడు తీసుకెళ్ళేప్పుడు జుట్టు పట్టుకుని తీసుకువెళ్ళాడు, సర్వనాశనం అయిపోయింది లంక. అంత బలవంతుడైనటువంటి, అంత ఐశ్వర్యవంతుడైనటువంటి రావణాసురుడు కూడా సర్వనాశనం అయిపోయాడు. ఎక్కడైతే స్త్రీ జుట్టు విరబోసుకుని ఉంటుందో ఆ గృహం రాణింపు ఉండదు. గమనించుకున్నాం మీరందరూ కూడా మాతృమూర్తులు గృహలక్ష్మి గృహే గృహే అని లక్ష్మీదేవి ప్రతి ఇంట్లోనే ఇల్లాలు రూపంలో ఉంటున్నారు. కాబట్టి మనం ఎట్లా ఉంటామో ఇల్లు అంత సౌభాగ్యంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా జడవేసుకుని ఉండాలి. ఒకవేళ తలస్నానం చేసాము, కొసలని దగ్గరగా చేసి చిన్న ముడి వేసుకుని మనం పని చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది జడ వేసుకోవాలి. ఇక మట్టెలు ఎందుకు పెట్టుకోవాలి అంటే ఎంత బలమైనటువంటి శరీరమైన వ్యాధులు రావాలంటే కాళ్ళలోంచి వస్తాయట. ఎక్కడైతే మనం వెండి వాడుతూ ఉంటామో అక్కడితో ఆ వ్యాధులు రాకుండా ఉండవు. అందుకని కాళ్ళకి పసుపు రాసుకుని మనం పట్టాలు అవి పెడతాం. చేతికి గాజులు, ఆ గాజుల యొక్క శబ్దం వల్ల దుష్ట శక్తులు దగ్గరికి రాకుండా ఉంటాయట. ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి ఒక్కొక్క వస్తువుని వాడటం వల్ల. ఇవన్నీ మన ధర్మంలోనే ఉన్నాయి. మనం ఏం చేస్తున్నాం? అన్నీ దూరంగా పెట్టేస్తాం. ఎందుకని? ఇవన్నీ సౌకర్యంగా ఉండటం లేదండి. పసుపు రాసుకుంటే మండుతోందండి శరీరం, పసుపు పట్టడం లేదండి, భోజనం పడకుండా ఉంటే బాగుంటుంది, అది పడుతుంది ఏమిటో మరి. మన పెద్దల నుంచి భూమిలోంచి వచ్చింది ధాన్యం, పెద్దల నుంచి భూమిలోంచి వచ్చింది పసుపు. అంటే పసుపు మారిందా మనం మారామా? మనమే మారిపోయాం. మనం వాడుతూ ఉండాలి. వాడుతూ ఉన్నట్లయితే చూడండి, ఇప్పటికీ కూడా వంట చేస్తే వంటలో కొద్దిగా పసుపు వేసుకుని తింటూ ఉంటాం మనం. ఎన్నో ప్రయోజనాలు చెప్పక్కర్లే. కాబట్టి మన ధర్మంలో మనం పాటిస్తూ కనుక ఉన్నట్లయితే అమ్మవారు అలా ఉంటేనే ముత్తైదువు అంటారు. ఆవిడ అలాగే ఉంటుంది. స్త్రీల పట్ల మరి అట్లా ఎలా కుదురుతుందని మీరు మనం ఉండేలా ఉంటున్నామా? ఉండటంలా. అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా దేవత వెనకాల రక్షిస్తారు మనల్ని. ఎంతమందిని రక్షించారు అలాగే. మనం ఉండటం లేదు, అలా మనం పాటించడం లేదు మన ధర్మాన్ని. ఎలా అయితే ఇంటికి వైరింగ్ చేసుకుని అన్ని సపోర్ట్ చేసుకుని స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, ఎక్కడికక్కడ చిందరవందరగా చేసి లైట్ వేస్తే షాక్ కొడుతుంది. అలాగే మనం కూడా మన ధర్మం చెప్పినట్టుగా పాటిస్తే, ఉండగట్టుగా ఉన్నట్లయితే ఖచ్చితంగా భగవద్ అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు మీరు చూడండి, కొన్ని వందల సంవత్సరాల క్రితం నిర్మాణం చేసిన దేవాలయంలో విగ్రహాలు, ఇప్పుడిప్పుడు పెడుతున్నటువంటి దేవాలయంలో విగ్రహాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? ఏమీ రాదు. ఎందుకోసం? భగవంతుడికి అలా ఉంటేనే ఇష్టపడతాడు ఆయన. ఆవిడ అలా ఉంటుంది, ముత్తైదుగా చక్కగా చీర కట్టుకుంటుంది, చేతికి చూడండి శిల్పిగారు కూడా ఉంటారు. ఎందుకని అవి లక్షణాలు అలాగే ఉండాలి స్త్రీమూర్తి. అవైనా మనం మార్చేస్తే ఏమైనా తప్పు అవుతుందా? తప్పే. కాబట్టి ఎలా ఉండాలో మనం అలాగే ఉండాలి. అలా ఉంటేనే ముత్తైదు అవుతాం. అలా ముత్తైదువుగా ఉంటేనే భగవతి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి అవన్నీ కూడా మీరు పాటిస్తూ సౌభాగ్యంతో అమ్మవారి అనుగ్రహంతో ఉండగలరని ఆశిస్తూ చక్కగా ఈ రోజున ఉదయం నుండి శ్రమపడి చక్కనైనటువంటి పూజా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఎంతో మంది భక్తులు సహకరించి ఉన్నారు, దాతలు సహకరించి ఉన్నారు, గ్రామస్తులు సహకరించి ఉన్నారు.